ఆర్గ్యూ చేయడం ఒక కామన్ న్యాయవాదిగా ఒక రైతు బిడ్డ కేసు వాదినందుకు న్యాయవాదులందరం గర్వపడుతున్నాము. నిన్న మేము చేసిన ఆర్గ్యుమెంట్స్ ఏవైతున్నాయో seventeenth additional metropolitan criminal court judge గారి ముందు చేసిన వాదనల్ని జడ్జి గారు ఏకీభవించారు. కండిషన్ మీద పదిహేను వేలు రెండు షూరిటీలు ఒక్కొక్కరికి పూచికత్తు మీద బెయిల్ ఇవ్వడం జరిగింది. ప్రతి సండే అంటే పొద్దున తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు మధ్యలో every Sunday charge sheet file చేసే వరకు స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఇన్వెస్టిగేషన్ అధికారి ముందు ప్రతి సండే హాజరు కావాలని కండిషన్ బెయిల్ ఇవ్వడం జరిగింది.
ఉమ్. అంటే ప్ర- ఇప్పుడు నెక్స్ట్ ప్రశాంత్ బయటకు వస్తా ఎప్పుడు వస్తాడు?
రేపు ప్రశాంత్ రేపు సాయంత్రం బయటకు రావచ్చు. ఎందుకంటే బెయిల్ కండిషన్ ప్రకారం మేము షూరిటీలు ఈ రోజు అంతా సబ్మిట్ ఇంకా చేయలేదు. రేపు పొద్దున సబ్మిట్ చేస్తున్నాము. సాయంత్రం ప్రశాంత్ వాళ్ళ సోదరుడు ఇద్దరు బెయిల్ నుంచి బయటకు రావచ్చు.
అంటే నెక్స్ట్ ప్రశాంత్ బెయిల్ తో వచ్చినా సరే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఏమైనా తీసుకెళ్తారా సార్? ఇంకా బయటే
అంటే కండిషన్ ప్రశాంత్ బయటకు వచ్చిన తర్వాత కూడా బెయిల్ కండిషన్ ఏదైతుందో కండిషన్ ప్రశాంత్ వాళ్ళ సోదరుడు ఫాలో కావాల్సిందే.
ఉమ్.
ఫాలో కాకపోతే మాత్రం మళ్ళీ వాళ్ళు బెయిల్ క్యాన్సిల్ చేసే అవకాశం కూడా ఉంది.
ఎలాంటి కండిషన్స్ ఉంటాయి సార్?
ఇప్పుడు కండిషన్ వాళ్ళు జడ్జి గారు ఇచ్చిందంటే పొద్దున ఆ తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు మధ్యలో కోర్టు స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారి ముందు, పోలీస్ సిఐ గారి ముందు, జూబ్లీ సిఐ గారి ముందు హాజరు కావాలని కండిషన్ ఇవ్వడం జరిగింది. అంటే కండిషన్ ఇందులో పర్టికులర్ గా రాష్ట్రం బయట వదిలి బయటకు వెళ్ళొద్దు, వేరే దేశం వెళ్ళొద్దు అని ప్రత్యేకంగా కండిషన్లు అయితే ఏమి విధించడం జరగలేదండి.